Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే raw mango curry, pachi mamidikaya kura. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల వాళ్ళకి ఈ కర్రీ అస్సలు తెలియదు, కొన్ని ప్రాంతాల వాళ్ళకి తెలుసు, అలాగే మరికొన్ని ప్రాంతాల వాళ్ళకి తెలియదన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇందులో ఒక స్పెషల్ పౌడర్ వేసాను, అది ఏంటో తర్వాత చూపించేస్తాను వీడియోలో. ఇక్కడ పచ్చి మామిడికాయని తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. మీకు కావాల్సిన అన్ని మ్యాంగోస్ తీసేసుకోండి, రెండు లేదు అంటే మూడు, మీ ఇష్టం, ఎన్ని కావాలనుకుంటే అన్నీ. ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. పీసెస్ కూడా మీ ఇష్టం, ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజు. ఈ సైజ్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇంతకంటే చిన్నవైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఇంత సైజ్ కంటే ఇంకా పెద్ద సైజ్ అయినా చేసేసుకోవచ్చు. ఎలా అయినా చేసేసుకోండి, లేదు అంటే పొడవుగా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. పుల్లగా ఉండే కాయని తీసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఒకసారి వాటర్ వేసి వాష్ చేసేసి ఉడికించేసుకోవాలి. మునిగేలా వాటర్ వేసుకోండి, వాష్ చేసేసి ఒకసారి జస్ట్ మునిగేలా ఒక త్రీ మినిట్స్కే ఇది ఉడికిపోతుంది అనమాట. ఈ మామిడికాయ ఉడికేకి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకే అంతే. ఇలా ఉడికించేసుకోవాలి. తర్వాత మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. వేయించుకున్న పల్లీలు చిన్న కప్పుతో తీసేసుకున్నాను, ఒక మామిడికాయే కదా. తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదు వరకు తీసేసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక స్పూను, పచ్చి జీలకర్రే వేసేసుకొని పౌడర్లా చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకే ఒక పెద్ద ఆనియను పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక ఏడు వరకు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటా పండుగ ఉండేది తీసుకోండి, చిన్నవైతే రెండు తీసుకోండి. అలాగే కొంచెం వాటర్ వేసేసుకొని ఇది మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలి, గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేశాను, అందులో ఆయిల్ వేసేసాను. హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు నాలుగు ఒకేసారి వేసేసాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయ వేసుకున్నాను. అలాగే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు మూడు ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, కర్రీ బాగుంటుంది. చిన్నవైతే మూడు లేదు అంటే నాలుగు వేసుకోండి, పెద్దవైతే రెండు అలా వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇవి ఒక హాఫ్ వరకు వేగనివ్వాలి. ఈ ఆనియన్ని హాఫ్ వరకు వేగితే సరిపోతుంది. తర్వాత మనం ఇందాక మిక్సీకేసి పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసేయాలి. ఇక్కడ ఇలా వేసేసేయాలి, వాటర్ వేయకూడదు. మిక్సీ జార్లో ఏదైనా ఉంటే అది కొంచెం వాటర్ వేసి కలిపి వేసుకోండి, సరిపోతుంది. తర్వాత పసుపు వేసేసాను. వేసేసి కాసేపు వేయించేసేయాలి. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు, ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించండి. కల్లుప్పు తీసేసుకున్నాను, మీరు సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు, తగినంత సాల్ట్ వేసేసుకోండి. వేసుకొని బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించేసేయాలి. ఇక్కడ చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చేసి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువైంది.
ఇక్కడ చూడండి బాగా వేగిపోయింది కదా. తర్వాత ఇందులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అందులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసేసుకోవాలి. నార్మల్ వాటర్ ఏం అవసరం ఉండదు. ఒకవేళ ఉడికించుకున్న మామిడికాయలో వాటర్ లేకుండా ఉంటే అప్పుడు కొంచెం మామూలు వాటర్ కొన్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది అంతే. ఇందులోకి వాటర్ ఎక్కువ అవసరం లేదు. ఇవి వేసిన తర్వాత ఇదిగో చూడండి, ఇక్కడ స్పెషల్ అని చెప్పాను కదా, ఇందులో ఇది రసం పౌడర్ అన్నమాట. ఇదే స్పెషల్ ఈ కర్రీకి. కర్రీ చేసి రసం పొడితో కర్రీ చేస్తున్నాం కదా, అదే స్పెషల్. ఇది రసం పొడి. రసం పొడి బయట షాప్లోదైనా తెచ్చుకొని వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో చేసుకున్నదే వేసాను. తర్వాత ఇంకా అది వేయి కాసేపు ఉడకనించి లాస్ట్లో బెల్లం వేసేసుకోవాలి. వేసుకొని ఇలా గట్టి పడే వరకు అలానే ఉడికించేసుకోవాలి. ఇలా గట్టిగా అవ్వాలి, త్వరగా అయిపోతుంది. మామిడికాయ ఆల్రెడీ ఉడికింది కదా, ఈ మసాలాను కూడా వేయించేసాం కదా, త్వరగానే ఉడికిపోతుంది. మీరు ఇక్కడ చూడండి, రసం పౌడర్ ఎలా చేయాలో వీడియో చేశాను, కింద లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. రసం పౌడర్ ఎలా చేసుకోవాలో కూడా వీడియోలో ఉంటుంది. లేదు అంటే బయటైనా తెచ్చుకొని చేసేసుకోవచ్చు. ఎంటీఆర్ రసం పౌడర్ ఉంటుంది కదా, అదైనా చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంది కదా. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మా పిల్లలైతే చాలా బాగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.